D S C అభ్యర్థులందరికీ నమస్తే అండి. ఇన్నాళ్ళ మీ నిరీక్షణకు పులి స్టాప్ పడే సమయం దగ్గరికి వచ్చింది. ఇంకా రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఈ డిఎస్సి మీద, ఇంకా ఎంతకాలం ఎదురు చూడాలి పోస్టింగ్ ఆర్డర్స్ చేతిలోకి రావడానికి అనే విషయం మీద ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం. రాష్ట్రంలో ఈ డిఎస్సి మీద వచ్చినటువంటి వివిధ పేపర్ ఆర్టికల్స్ గురించి కూడా మాట్లాడుకుందాం. ఓకే, వేచి చూడండి. Do follow me for more updates. Hi friends, welcome back to our channel. మనకి అనంతపురం డిస్ట్రిక్ట్ నుంచి ఒక పత్రికా ప్రకటన అయితే రిలీజ్ అయింది. ముగ్గురు డిఎస్సి అభ్యర్థుల కాల్ లెటర్స్ అంటూ. ఇది మూడో విడతకు సంబంధించిన కాల్ లెటర్ల గురించి మాట్లాడుతున్నారు వీళ్ళు. మూడో విడతలో మనకి ఏడు ఎనిమిది వందల ఏడు మంది అభ్యర్థులకు కాల్ లెటర్ రావాల్సి ఉండగా ఇంకా ముప్పై నాలుగు మందికి మాత్రమే కాల్ లెటర్స్ అందాల్సి ఉందని దీనిలో ఇచ్చారు. కాగా శనివారం సాయంత్రం కాల్ లెటర్లు అందాయి అభ్యర్థులకి. ఇంకా ముప్పై నాలుగు మందికి రావాల్సి ఉంది. ఇక వాళ్ళకు కూడా ఈరోజు వస్తాయి. ఈరోజు రేపట్లో మనకి థర్డ్ ఫెరిఫి థర్డ్ ఫేజ్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అవ్వాల్సి ఉంది. ఒకవేళ ఏ కారణాల చేతనే రీవెరిఫికేషన్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఇప్పుడు లేట్ అవ్వచ్చు. మంగళవారం వరకు వేచి చూడాల్సి ఉంటుంది ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వడానికి. మనకి రీవెరిఫికేషన్ చేస్తున్నట్లుగా పత్రికా ప్రకటన ఒకటే రిలీజ్ అయింది. సో మళ్ళీ మళ్ళీ వెరిఫికేషన్ అంటూ ఇది చూద్దాం. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో బోగస్ నివారణ చర్యలు, రేపు ఇతర జిల్లా బృందాలతో పరిశీలన అంటూ ఒకటి రిలీజ్ అయింది. సో ఇది మనకి సెప్టెంబర్ ఆరు వచ్చినటువంటి ఒక పత్రికా ప్రకటన. దీనిలో సమాచారం ఏమిటి అంటే మనకి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిన జరిగినటువంటి వెరిఫికేషన్ గురించి, దానిలో ఏడు వందల డెబ్బై మంది ఆ రోజున సెలెక్ట్ అయ్యారు అభ్యర్థులు. సో వీరి వెరిఫికేషన్ మీద కొన్ని అభ్యర్థనలు అయితే వచ్చాయి. దానికోసం మన డిఈఓ బృందాలు కొన్ని ప్రత్యేక బృందాలను, అంటే అదర్ డిస్ట్రిక్ట్స్ నుంచి కొన్ని బృందాలను ఏర్పాటు చేసి సర్టిఫికేట్లు రీవెరిఫికేషన్ చేస్తున్నారు. సో ఇలా నాలుగో తారీఖున జరిగినటువంటి రీవెరిఫికేషన్లో కూడా చాలా రీమార్క్స్ అయితే కనిపించాయి. అలానే ఐదో తారీఖున కూడా రీవెరిఫికేషన్ చేశారు. అప్పుడు కూడా చాలా వరకు రీమార్క్స్ అయితే కనిపించాయి.
వాటి గురించి విద్యాశాఖ కసరత్తులు చేస్తుంది. మనకి అనంతపురం జిల్లాలో కూడా మరో ఐదుగురు అభ్యర్థుల సమాచారంలో రిమార్కులు బయటపడ్డాయని విద్యా యంత్రాంగం వెల్లడించింది. ఓ జిల్లాలో కమిటీలో ఉన్న ఎంఈఓ ముందస్తుగా డబ్బులు తీసుకుని సర్టిఫికెట్లన్నీ సక్రమంగా ఉన్నట్లు పరిశీలన చేసి అప్లోడ్ చేసినట్టు పంపారని సమాచారం. అయితే ఆధారాలతో దొరికిపోవడంతో ఈ ఎంఈఓను సర్వీస్ నుంచి తొలగించేందుకు కమిషనర్ ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తుంది. ఓకే, ఇప్పటి వరకు జిల్లాలో ఏర్పాటు చేసిన పరిశీలన బృందాలతోనే డిఎస్సి అభ్యర్థులు అప్లోడ్ చేసిన సర్టిఫికెట్లు పరిశీలన చేపట్టారు. జిల్లాలో పలువురు నకిలీ వ్యవహారాలు, డ్రామాలు వెలుగులోకి వచ్చాయి. ఇప్పటికే ఈడబ్ల్యూఎస్, పిహెచ్, స్టడీ సర్టిఫికెట్లకు సంబంధించి విమర్శలు రావడంతో దాదాపు ఇరవై మందికి పైగా అభ్యర్థులను పెండింగ్ లిస్టులో పెట్టారు. కొందరిని రిజెక్ట్ చేశారు. వారి స్థానంలో కొత్త వారికి అవకాశం కల్పించారు. ఇంకా కొందరికి సర్టిఫి సర్టిఫికెట్లపై రెవెన్యూ, ఇతర శాఖల నుంచి స్పష్టత రావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఇతర జిల్లా బృందాలతో అభ్యర్థుల సర్టిఫికెట్లను రీవెరిఫికేషన్ చేస్తున్నట్లు సమాచారం. సోమవారం ఇతర జిల్లా కమిటీలను అనంతపురం జిల్లాకు వచ్చే అవకాశం ఉందని, వారి ద్వారా మళ్లీ సర్టిఫికెట్ల పరిశీలన జరుగుతుందని డిఈఓ ప్రసాద్ బాబు తెలిపారు. దీంతో అభ్యర్థుల కన్నా విద్యాశాఖ అధికారులు, సిబ్బంది ఎక్కువగా టెన్షన్ పడుతున్నారని తెలుస్తుందండి. సో మనకి ఇది సంబంధించి ఈ న్యూస్ ఒక అనంతపురం జిల్లాకు మాత్రమే సంబంధించింది కాదండి. రీవెరిఫికేషన్ అనేది అన్ని జిల్లాల్లోని అభ్యర్థులకు జరుగుతుంది. ఆల్రెడీ ఆ ప్రాసెస్లోనే ఉన్నది యంత్రాంగం. మీరు ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. మీకు మీకు వెరిఫికేషన్ చేసిన రోజున ఎవరైతే ఎలిజిబుల్ వచ్చారో వారు సేఫ్గా ఉంటారు. ఎవరికైతే రీమార్క్స్ రాశారో వాళ్ళని మళ్ళీ క్షుణ్ణంగా పరిశీలించే అవకాశం అయితే ఉంది. మీరందరూ కూడా మీకు వచ్చే ప్రతి కాల్ని లిఫ్ట్ చేయండి. ఎప్పుడు ఏ కాల్ వస్తుందో మనం చెప్పలేం. సో వాళ్ళైతే అధికారిక ప్రకటన లేకుండానే రీవెరిఫికేషన్ కోసం మళ్ళీ మిమ్మల్ని పిలిచే అవకాశం ఉంది. ఎవరినైనా సరే ఎక్కడో వన్ పర్సెంట్ పిలుస్తారు. అభ్యర్థులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సో ఇంకా అభ్యర్థులకు ఉన్న ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, ఈ వెరిఫికేషన్ అనేది ఎప్పటికి కంప్లీట్ అవుతుంది? ఈ డిఎస్సి కన్వీనియర్ గారు, ఈ డిఎస్సి యంత్రాంగం ఇలాగే రోజులు ముందుకు గడిపేస్తాయా? ఈ మంత్లోనైనా మాకు పోస్టింగ్ వచ్చే అవకాశం ఉందా లేదా అని ఆందోళన చెందుతున్నారండి. సో దీని మీద మీకు ఇచ్చే సమాచారం ఏంటంటే, ఈ నెల తొమ్మిది, పది, పదకొండు తారీఖుల్లో తారీఖుల్లో మీకు ఈ వెరిఫికేషన్ మీద పూర్తిగా సమాచారం వస్తుందండి. అంటే పూర్తిగా వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అవుతుంది థర్స్డే కల్లా. సో సాటర్డే సండే లోపు మీకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే వీలు వస్తుంది. మీకు ఈలోపే నెక్స్ట్ సాటర్డే లోపు మనకి సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు పక్కాగా. ఇంకెందుకంటే ఇంకా జాప్యం చేసే అవకాశం లేదు. మీకు ఈ సాటర్డే లోపు వెబ్ ఆప్షన్స్ పెంచుకునే ఆప్షన్ ఖచ్చితంగా వస్తుంది. అందరూ వెయిట్ చేయండి. పోస్టింగ్ అనేది మీకు పై వీక్ ఉంటుంది, అంటే ఆల్మోస్ట్ మీకు ట్వంటీ ఎర్త్ లోపే ఉంటుంది. అభ్యర్థులందరూ సిద్ధంగా ఉండండి. Thank you very much. Do subscribe for more updates.